నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. నారాయణఖేడ్ ఓటరు చైతన్యం కోసం కళాజాత సంగారెడ్డి జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి, జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికల అధికారి, నారాయణఖేడ్ నియోజకవర్గ అసెంబ్లీ ఎన్నికల అధికారి గారి ఆదేశానుసారం సమాచార పౌర సంబంధాల శాఖ తెలంగాణ సాంస్కృతిక సారధి కళాకారులు ఓటరు చైతన్యం కోసం కళాజాత కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. ఓటరు చైతన్యంలో భాగంగా ఒకటి, ఓటు వేయడానికి వెళ్లేటప్పుడు పదమూడు రకాల గుర్తింపు కార్డులను ఎన్నికల కమిషన్ గుర్తించడం జరిగింది. ఇందులో భాగంగా ఏదైనా ఒక గుర్తింపు కార్డును వెంట తీసుకువెళ్ళాలి. రెండు, ఎన్నికల కమిషన్కు ఏదైనా ఫిర్యాదు చేయాలనుకుంటే సి విజిల్ యాప్ను ఉపయోగించుకోవచ్చు. మూడు, మహిళల ఓటింగ్ శాతం పెంచాలి అని అవగాహన చేయడం జరుగుతుంది. నాలుగు, గ్రామాలలో పట్టణాలలో వంద శాతం ఓటింగ్ శాతం జరగాలి. ఈ కార్యక్రమంలో కళాకారులు శేఖర్ గౌడ్, సాయిలు, శ్రీనివాస్, మదన్ సింగ్, రవీందర్లు పాల్గొంటున్నారు.
ఎన్నికల అధికారి గారు, జిల్లా కలెక్టర్ గారు, జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికల అధికారి గారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి సమాచార పౌర సంబంధాల శాఖ కళాకారుల చేత ప్రతిరోజు ఉదయం పూట, సాయంకాలం పూట ఓటరు చైతన్యం పైన మరి కళాజాత కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉందని మీ అందరితో కోరుకుంటూ, పదమూడు పదమూడు మే పదమూడు నాడు జరిగే ఎలక్షన్లలో మీరందరూ కూడా తప్పకుండా ఓటింగ్ లో పాల్గొని ఓటింగ్ శాతం పెంచాలని కోరుతూ, మారాలి మారాలి మారాలి, ఓటు విలువ తెలుసుకోవాలి. మారాలి మారాలి మారాలి, ఓటు విలువ తెలుసుకోవాలి. మారాలి మారాలి మారాలి, ఓటు విలువ తెలుసుకోవాలి. మారాలి మారాలి మారాలి, ఓటు విలువ తెలుసుకోవాలి.
ఆహా
సునో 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 రే,
ఏ ఓటుదారో రే,
సునో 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 రే, సోచుకే ఓటు దాలో రే.
స్వచ్ఛందంగా ఓటు వేయాలి,
స్వచ్ఛందంగా ఓటు వేయాలి,
ప్రజాస్వామ్యమును గెలిపించాలి.
మారాలి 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 మారాలి, ఓటు విలువ తెలుసుకోవాలి. మారాలి మారాలి మారాలి, ఓటు విలువ తెలుసుకోవాలి.
ఆ ఎన్నుకుందాం
ఓటు వేసి మంచి సేవ చేసే నాయకుణ్ణి, మంచి సేవ చేసే నాయకుణ్ణి, మంచి సేవ చేసే నాయకుణ్ణి.
ఆ ఎన్నుకుందాం ఓటు వేసి ప్రజా సేవ చేసే నాయకుణ్ణి,
ప్రజ సేవ చేసే నాయకుణ్ణి, ప్రజ సేవ చేసే నాయకుణ్ణి.
ఆ మార్పు మనతో మంచి దేశంగా పేరుగాంచాలి,
రావాలి, మంచి దేశంగా పేరు గాంచాలి, మంచి దేశంగా పేరు గాంచాలి.
స్వచ్ఛందంగా ఓటు వేయాలి,
స్వచ్ఛందంగా ఓటు వేయాలి, ప్రజాస్వామ్యమును గెలిపించాలి. మారాలి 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 మారాలి, ఓటు విలువ తెలుసుకోవాలి. మారాలి మారాలి మారాలి, ఓటు విలువ తెలుసుకోవాలి.
సారా తీరుకు
మోసపోవద్దు, మా ప్రియగాళ్ళకు మా ప్రియగాళ్ళకు ఓటేయవద్దు, మా ప్రియగాళ్ళకు ఓటేయవద్దు,
ఓటేయవద్దు, సారా తీరుకు మోసపోవద్దు, మా బియ్యగాలకు ఓటేయవద్దు,
మా ప్రియగాళ్ళకు ఓటేయవద్దు, మా ప్రియగాళ్ళకు ఓటేయవద్దు.
ఆహా మాసిపోయిన
బతుకులలో మన ఓటుతో మార్పు రావాలి, మన ఓటుతో మార్పు రావాలి, మన ఓటుతో మార్పు రావాలి.
స్వచ్ఛందంగా ఓటు వేయాలి,
స్వచ్ఛందంగా ఓటు వేయాలి,
ప్రజాస్వామ్యముని గెలిపించాలి.
అరే మారాలి, అరే మారాలి, అరే మారాలి, మారాలి, మారాలి,
ఓటు విలువ తెలుసుకోవాలి.
మారాలి, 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 ఓటు విలువ తెలుసుకోవాలి.
కొమ్మల్లో కోయిల పాట, మన బతుకుల్లో వెలుగుల బాట,
మన బతుకుల్లో వెలుగుల బాట, వెలుగుల బాట,
మన బతుకుల్లో కొమ్మల్లో కోయిల పాట, మన బతుకుల్లో వెలుగుల బాట,
మన బతుకుల్లో వెలుగుల బాట, మన బతుకుల్లో వెలుగుల బాట.
తుపాకి
తలకన్నా మన తుపాకి తలకన్నా, మన ఓటు బ్యాలెట్ శక్తి మిన్నా, మన ఓటు బ్యాలెట్ శక్తి మిన్నా, మన ఓటు బ్యాలెట్ శక్తి మిన్నా.
స్వచ్ఛందంగా ఓటు వేయాలి,
స్వచ్ఛందంగా ఓటు వేయాలి, ప్రజాస్వామ్యమును గెలిపించాలి. అరే మారాలి, అరే మారాలి, అరే మారాలి, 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 ఓటు విలువ తెలుసుకోవాలి. మారాలి, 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 ఓటు విలువ తెలుసుకోవాలి.
పదమూడవ
పదమూడవ తారీఖు నాడు జరిగే ఎలక్షన్లో మీరందరూ కూడా ఓటు వేసేటటువంటి క్రమంలో పదమూడు రకాల ఐడి ప్రూఫ్ను మనకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ను మనం వెంబడ తీసుకెళ్ళాలి. ఏదైనా కంప్లైంట్ చేయాలనుకుంటే సి విజిల్ యాప్ అనేది కూడా మనకు అందుబాటులోకి ఎలక్షన్ కమిషన్ గారు తీసుకురావడం జరిగింది. దాంట్లో జెన్యున్గా ఉన్నటువంటి కంప్లైంట్ను మనం కంప్లైంట్ చేయొచ్చని మీ అందరూ కూడా మరి ఈ విషయాలను తెలుసుకుంటారని మీ అందరితో మనవి చేసుకుంటా ఉన్నాం. మహిళల యొక్క ఓటింగ్ శాతాన్ని కూడా పెంచాలని జిల్లా ఎన్నికల అధికారి గారు కోరడం జరుగుతూ ఉంది. మీ అందరికీ కూడా మరి జిల్లా ఎన్నికల అధికారి గారి తరఫున కళాభివందనాలు తెలియజేస్తున్నాం. Thank you. మరి thank you one అన్న.